హాయ్, హలో, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మీ ముందుకు ఒక ప్రముఖ దేవాలయ చరిత్రను తీసుకురాబోతున్నాను. అదే ఇండోర్లోని ప్రముఖ వైష్ణోదేవి Cave Temple. సాధారణంగా వైష్ణోదేవి ఆలయం జమ్మూలోని కాట్రాలో ఉంటుంది. అందరికీ అంత దూరం వెళ్ళలేని పరిస్థితి. అలాంటి వారందరి కోసం వెలిసిందే ఈ వైష్ణోదేవి ఆలయం. ఇది మన తెలుగు రాష్ట్రాలకు దగ్గరలో మధ్యప్రదేశ్లోని ఇండోర్ పట్టణంలో ఉంది. సాధారణంగా కాట్రాలోని వైష్ణోదేవి టెంపుల్ కొండపైన ఉంటుంది. ఇది మాత్రం ఇండోర్ పట్టణంలో నడిబొడ్డున ప్రముఖ వాణిజ్య సముదాయాల మధ్యలోనే ఈ ఆలయం ఉంది. ఈ ఆలయ విశిష్టత ఏమిటంటే లోపల మొత్తం ఇంటీరియర్ మొత్తం ఒక గుహను తలపిస్తూ ఉంటుంది. మనం అడవికి వచ్చామా లేకపోతే పట్టణంలో ఉన్నామా అన్న ఫీలింగ్ కలుగుతుంది అనమాట ఒక్కసారి ఈ ఆలయంలోకి ప్రవేశిస్తే. గుహలో మెట్లు ఎక్కుతూ దిగుతూ ఆ, దోగాడుతూ నడుస్తూ ఉంటే నిజంగా మనకు అడవిలో ఉన్న ఫీలింగే అంత అనుభూతి కలుగుతుంది. మనం వెళ్ళే దారిలో మధ్య మధ్యలో పార్వతీ పరమేశ్వరుల విగ్రహాలు, ఇతర దేవతామూర్తుల ప్రతిమలు మమ్మల్ని మనల్ని సంభ్రమాశ్చర్యాలకు గురి చేస్తాయి. తదనంతరం మనకు కనిపించే వైష్ణోదేవి మాత జమ్మూలోని కాట్రాకి ప్రతిరూపంగా నిలుస్తుంది. ఆ ముగ్గురు అమ్మల్ని ఒక్కసారి కనులారా వీక్షిస్తే చాలు, మన జన్మ ధన్యమైనట్లే. ఇప్పుడు ఆ ఆలయ విశేషాలని మీ ముందుకు లైవ్లో చూపిస్తున్నాం. మీరు కూడా చూసి తరించండి. మీ విలువైన సూచనలు, సలహాలు అందజేయండి. అంతేకాక మీ మిత్రులకు షేర్ చేయండి. Please like, share, comment and subscribe. Thank you friends. ఈ వీడియోని పూర్తిగా చూడండి.
సూపర్గా ఉంది. జై మాతాజీ, జై.
ఇది వైష్ణోదేవి నాకు కనిపించదు.
ఇట్లా ఇంకా వెళ్ళాలి.
ఓ ఇక్కడ కష్టమే వెళ్ళటము.
ఎక్కచ్చు ఎక్కచ్చు. అవి స్టెప్స్ ఉన్నాయి కదా, నిచ్చెన అది.
ఇది ఎగ్జిటా ఇంకా?
ఓ గర్భగుహ.
పట్టుకో.
తలంచు గర్భగుహ. ఇది తీసుకో. అమ్మవారు.
ఉందా?
జై మాతా.
ఇంకా ఉందా? ఎగ్జిటా? ఎగ్జిట్
ఎగ్జిట్
ఎగ్జిటే ఇది.
ఎగ్జిట్ అది
ఏ మందిర్ మార్గం ఉంది.
ఎగ్జిటే ఉండాలా?
वो नीचे था ना मंदिर,
కానీ ఏందో
मंदिर नीचे था।
మంచి మందిర్ ఏదో అంట.
ఏ రాస్తా కా First time.
हम फर्स्ट टाइम ही आए।
దేవుడు
बाबा को नहीं, बाबा
పదండి, ఇంక చేసేది ఏముంది ఇప్పుడు?
I think ये एग्जिट ही होगा।
ఓయమ్మా, ఏదేదో గృహలో. ఇదిగో ఎక్కడుంది.
అమ్మవారు ఇక్కడ ఉంది.
పదండి, మార్గంలోకి వెళ్ళాలి కదా.
అటు నుంచి చూడాల.
అమ్మా
త్రిశక్తి రూపంలో ఉన్న వైష్ణవి మాతను కనులారా వీక్షించండి. మీ మనసులో ఉన్న కోరికలను అమ్మ ముందు నివేదిస్తే అది తీర్చే కొంగు బంగారం. పూజారి గారు వీడియోలు ఫోటోలు తీయవద్దని చెబుతున్న మన సబ్స్క్రైబర్లు భక్తుల కోసం మేము ఎంతో రిస్క్ చేసి ఈ వీడియో చేసాం. మీరు ఒక్కసారి వీడియో మొత్తాన్ని చూసి మీ అభిప్రాయాన్ని తెలియజేయవలసిందిగా కోరుతున్నాం. ఒక సబ్ నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేయండి. మీ బంధువులకి స్నేహితులకు షేర్ చేయండి. Like, comment, share and subscribe.
మళ్ళీ
Thank you friends.
Exit అనుకుంటా ఇక్కడ నుంచి. ఆ, ఇది డౌన్ అంతా ఎగ్జిట్.
జాగ్రత్త కొంచెం.
జై శ్రీరామ్,
పాపా
జై మాతాజీ.
జై మాతాజీ. బోలే సాయినాథ్ మహారాజ్ की జై.
రాజ్కి జై జై సాయినాథ్. జారుతుంది, స్కోప్ ఉంది బాగా.
పట్టుకో పట్టుకో.
ఇటు తిరిగి ఒక ఫోటో కొడతా.
దేవుడా, ఇదేంటి? మీరు మీరు ఓన్లీ వీడియో ఫోటో షూటింగ్, మీకు అక్కర్లేదా ఫోటోలు వీడియోలు?
వచ్చేసానులే.
వచ్చాము మొత్తం బయటకా?
ఇందాక బయటకు వచ్చేసి.
కొంచెం.